విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం పెంట జెడ్పీ హైస్కూల్ హెడ్ మాస్టర్ చింతరమణ గారు పిల్లల విద్యా పురోగతి అంతంత మాత్రంగా ఉందని చెప్పిన మాట వినడం లేదని విద్యార్థులను దండించకుండా వారి భవిష్యత్తు దృష్ట్యా వారికి అర్థమైన రీతిలో తనకు తానే శిక్షించుకుంటూ పాఠశాల విద్యార్థుల ముందు ఉంజీలు తీసిన దృశ్యం ఏమి ఇది చేతగానంలో చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు అంటే ఇంత చదువు చెప్తున్నా కూడా ఒకటిలో ప్రవర్తనలో మార్పు లేదు ఒక చదువులో మార్పు లేదు ఒక రైటింగ్ స్కిల్ లేదు రీడింగ్ స్కిల్ లేదు అసలు ఏంటి ప్రాబ్లం మీదే మాదే మాదేనా మాదైతే చెప్పండి మీ అందరికీ చిన్న దండం పెట్టి కొనుగొని పెట్టి పెట్టేస్తాడు మీ అందరు దండం మీకు వదిలేస్తున్నా లేదంటే ఇలా నేను తీసుకుంటాను మరింత ఉండిదైనా మీకు అందరు కూడా నేను నేను Субтитры <coughs> <coughs> తల్లిదండ్రులారా మాకు చేతనైనంత వరకు ఇక్కడ మేము చేస్తున్నాం మీ పిల్లల్ని మీరు కనీసం కంట్రోల్ పెట్టకపోతే మీ స్కూల్కి పంపించిన వృధా అవుతుంది ఎందుకంటే ఇక్కడ మా ఉపాధ్యాయులు మేము ఎంత కష్టపడి పనిచేసినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు మీరు మీ పిల్లల్ని అద్దులో పెట్టుకోకపోతే మీరు పాఠశాలకు పంపించడం వృధా అవుతుంది ఇది మా ఇంట్లో పెట్టుకుని మీరందరూ కూడా మీ మీ పిల్లల్ని చదువు కోసం పంపిస్తే శ్రద్ధగా ఇంటి దగ్గర చదివించండి ఇంకా అయితే పంపిస్తే పాఠశాలకు పంపించచ్చు ఇది నా యొక్క విజ్ఞప్తి ఓకే